హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా వైసిపి టాప్ నేత కన్నుమూత, షాక్లో వైఎస్ జగన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది.
అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని మట్టికుంట గ్రామంలో పాలపర్తి డేవిడ్ రాజు 1958 మే 7వ తేదీన జన్మించారు. ఇక ఈయన గురించి పూర్తిగా వెళితే ఈయన ఎంఏ ఎల్ఎల్బి కూడా పూర్తి చేశారు. ఇక నిన్నటి రోజున అనారోగ్య సమస్యతో బాధపడుతూ హైదరాబాద్లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినట్లుగా తెలుస్తుంది. ఈయన ప్రస్తుత వయస్సు 66 సంవత్సరాలుగా తెలుస్తుంది. అసలు విషయంలోకి వెళ్తే 1987లో టీడీపీ పార్టీ ద్వారా రాజకీయ ఎంట్రీ ఇచ్చారు. మొదట ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా గెలిచిన తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పనిచేశారట. 1999లో మొట్టమొదటిసారిగా సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే 2009లో మళ్ళీ టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయగా ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 2010లో వైసీపీ పార్టీలోకి చేరి 2014 నుంచి వైసీపీ పార్టీ నుంచి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా పోటీ చేసి మంచి విజయాన్ని అందుకున్నారు. అలా గెలిచిన తర్వాత రెండేళ్లకు టీడీపీలో చేరి మళ్ళీ తిరిగి వైసీపీ పార్టీలోకి రీఎంట్రీ ఇచ్చారు. అయితే ఆ తర్వాత కొన్ని కారణాల చేత రాజకీయాలకు దూరంగా ఉన్నారని సమాచారం. దీంతో అటు మాజీ ఎమ్మెల్యే డేవిడ్ రాజు మృతి పట్ల
ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు మరియు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంతాపాన్ని సైతం తెలియజేస్తున్నారు.
ఇక వీరి కుటుంబాలకు అండగా ఉంటామని ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నారు. వీటితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు మంత్రులు, ప్రకాశం జిల్లాకు చెందిన పలువురు నేతలు కూడా
డేవిడ్ రాజ్ మృతి పట్ల సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఇక శాసనసభ్యులుగా అక్కడ ప్రజలకు సైతం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను సైతం పరిష్కరించడానికి ఆయన ఎక్కువగా కృషి చేస్తారని అక్కడ ప్రజలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. అక్కడ ప్రజలు కూడా ఆయన చేసిన సేవలను మర్చిపోలేమంటూ తెలియజేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.